నమస్తే.
నమస్తే నమస్తే.
జామ చెట్లు ఉన్నాయానే?
ఏంటిది?
జామ చెట్లు.
జామ చెట్లు చాలా రకాలు ఉన్నాయి మా వద్ద. మీకు ఏ రకం జామ మొక్కలు కావాలి మీకు?
అదే మీకు ఏది నచ్చితే అదే మంచిది.
నాకు నచ్చింది కావాలా, మీకు నచ్చింది కావాలా?
నాకు తెలుస్తా వీడి సంగతి. మీకు ఎరక ఎంత ఎంత సైజు పెద్దగా ఉంటే జామకాయ మీకు వెళ్తా, మాకు వెళ్తా.
నాలుగైదు రకాలు ఉన్నాయి మా వద్ద.
ఏది ఇచ్చినా మంచి రకం ఏంటి.
ఇప్పుడు మీకు కావాలి కదా, మేము పట్టుకొచ్చి తీసుకొచ్చి చూపిస్తాను.
రేట్ ఎక్కువ తక్కువ ఉన్నాయా? రేటు గురించి.
మీకు మొక్క మంచిది కావన్నా లేకుంటే ఎక్కువ తక్కువలు కావాలన్నా?
ముక్క మంచిదే కావాలి, పైసలు పోనీ.
మరి రేట్లు అడుగుతారు.
అడగద్దా ఎంత రేటు ఉన్నదని? అయ్యో, మీ ఇష్టం అనే.
నీ ఇష్టం కావాలి, నేను చూపిస్తా, నచ్చింది తీసుకపోదు.
చూపెట్టండి, అది మేము చూస్తాం. అయ్యో మా చెట్లు చూస్తే ఎట్లుంటాయి మరి దాని సంగతి చూస్తాం.
ఉండండి ఒక్క నిమిషం.
మీ చెట్లు బాగున్నాయి, మీ నర్సాలా సూపర్ చెట్లు అన్నీ బాగున్నాయి, సూపర్ ఉన్నాయి.
ఇదిగో సార్, రెండు రకాల జామ ఉన్నాయి. ఇది సఫేదా జామ, వైట్ తెల్లది, తెల్ల జామ. ఇది తైవాన్ జామ. చెప్పినే కదా, ఇది తైవాన్ జామ, ఇది సఫేదా జామ, వైట్ జామ, తెల్ల జామ అంటారు.
అది ఏ జామానా కానీ సైజు కాయ మంచిగా సైజు పెద్దగా.
ఇది తెల్లగా కాస్తుంది ఇది. ఈ తైవాన్ జామ ఇది ఎక్కువ మార్కెట్లో అమ్ముతారు. పిచ్చి కాదగాస్తుంది, గుత్తులు గుత్తులు.
అట్లనా?
అయితే ఇప్పుడు మీకు ఇవన్నీ కావాలి, ఈ వైట్ జామ ఇవన్నీ కావాలి.
ఇవి ఒక 15 కావాలి. ఈ వైట్ జామ ఇవి ఒక 10 కావాలి.
15 10 25 అంటే హోల్సేల్ రేటు.
Wholesale rate.
మరి జామకాయలు అయితే మస్తు ఉంటాయి, సూపర్ వస్తాయి.
కొన్ని ఇవి కొన్ని జ్యూస్ చేసుకుంటారు, కొన్ని జామకాయలు కొన్ని ఉప్పు వేసుకొని తింటారు, ఉప్పు వేసుకొని.
జామకాయలు. ఉప్పు వేసుకొని కోసి ఉప్పు పెట్టిస్తారు.
ఉప్పు పెట్టి తింటారు. మరి అట్లా ఇట్లా అని అంటున్నా.
ఇప్పుడు ఇది రెండు ఉప్పు వేసుకోవచ్చు కానీ అదేదో చల్లుతారు కదా సిటీలో బండ్ల మీద పెట్టి.
కారపొడా ఏంటిది అది?
అది మనయే, మొత్తం తోటకు పోయినాయి అన్ని మనయే.
అంతేనా?
పొట్టు పొట్టు తినచ్చు. జ్యూస్ చేసుకొని తాగుతారా మీరు?
మేము తాగుతాం అట్లా, మేము ఎందుకంటే తాగేది మేము.
అంటే ఇప్పుడు తాగుతలేరు.
ఇప్పుడు పని చేసిన అన్ని మంచిగా చెట్లు అంతా మంది ఎత్తారు వాళ్ళు అంత తాగుతలేము అది.
అంటే ఇప్పుడు న్యాచురల్గా పెంచుకుంటావు.
అదే అదే మేము మందే చెట్లకు అప్పుడు.
మందు వేయరా? బజార్లో దొరికేటి అన్ని మందు అన్నట్టు
అదే అదే కదా మరి. అది చేయమంటే రోగాలు వస్తాయి మనుషులకి. ఇవి జామకాయలు చేయబట్టి, పిండి చేయబట్టి అట్లా.
పిండేస్తారా?
అందుకే మేము నేను అడుగుతాను తినేటి అని.
తినేటి ఇవి.
అదే అంటాను మరి నేను.
నువ్వు ఉప్పు వేసుకో, కారం వేసుకో, చక్కెర వేసుకో, అక్క ఏదన్నా వేసుకో, మస్తు ఉంటాయి మన కాయలు న్యాచురల్, మందు వేయకుంటామే. కాకపోతే ఈ టిప్స్ ఉన్నాయి చూడు, ఇవి గివి మీది ఇట్లా తెంపితే గిట్లా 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 తెంపేసినాం అనుకో, ఈ సైడ్లకి వెళ్ళి మంచిగా ఇగుర్లు వస్తాయి, కాయలు గుత్తులు గుత్తులుగా వస్తాయి.
మంచి పంగలు పంగలు.
ఎన్ని ఇవి? 15, ఇవి 10.
ఈ 15కి ఇవి, ఈ 10 తెల్లై 10, తెల్లై 10, ఈ అనగా 7 అవి 15 మొత్తం 20.
తైవాన్ జామ 25 కాదన్నా?
20 కావాలి నాకు చెట్లు. నాకు 20 గుంటల భూమి ఉన్నది. గుంట ఒకటి పెడతా, గుంట ఒకటి.
గుంట కోటి పెడతావా?
గుంట ఒక చెట్టు పెడతా, మంచి పంగలు వస్తాయి బాగాను చెట్టు.
తీసుకపోయే కథ ఉన్నదా లేదా అసలు? పైసలు
అది ఎంత రేటు చెప్పబోతుంది పైసలు పడుతుంది ఇప్పుడు ఈ చెట్ల గట్ట ఈ చెట్ల గట్ట రేటు?
ఇది హోల్సేల్ కాబట్టి ఇది 200ది 150కి ఇస్తాము.
ఓకే.
ఇది కూడా 200 కానీ 150కి ఇస్తాము.
ఏ 150 కొంచెం తక్కువ ఎంత తగ్గుతుందా కొద్దిగా ఏమన్నా?
నువ్వు తీసుకుపోతా అంటే ఇప్పుడు పైసలు ఇచ్చేస్తా.
తీసుకునే పైసలు నాకు పైసలు లేవు, నాకు పైసలు జేబులు ఉన్నాయి.
మరి తీసుకపోవు, తీసుకపో పైసలు.
నాకు ఏదో ఒకటి.
ఒక్కటా?
అంతే మరి.
ఇవరిదాకా 10, 15 అంటివి కదా.
ఇక అన్నంగా నువ్వు ఇచ్చే లెక్క నాకు కనబడతలేవు.
అంటే నువ్వు పైసలు ఉంటే నేను ఇస్తా, ఇప్పుడు తీసుకపో.
నేను చెప్తాను ఇక్కడ పైసలు నాకే ఉన్నాయని.
ఒక్కటే కావన్నా?
ఒకటి ఇయ్య, ఏదైనా ఒకటి.
ఇదొకటి ఇదొకటా ఎట్లా అన్నట్టు?
ఏ ఒక్కటే చెట్టు నాకు ఇక.
ఒక్కటే చెట్ట?
అంతే.
మంచి జామ చెట్లే ఇవి. నువ్వు 15 10 అంటావు, మళ్ళీ ఒకటి అంటావు.
ఇక నువ్వు మంచిగా నువ్వు ఒక్కొక్క చెట్టుకు చెప్పబడుతుంది 150 రూపాయలు. అక్కడ వేరేకైతే 90 రూపాయలే. ఇది హుజూరాబాద్లో అటు కడకు 90 ఒక చెట్టుకు 90 రూపాయలు.
అసలు నువ్వు తీసుకునే కథ ఉన్నదా, ఉత్త కథ ఉన్నదా? ఎందుకే అటుగా సాగు కొడతారు? ఇప్పుడు ఎన్ని ఒక్కొక్కటే కావాలంటున్నా మరి?
ఒక్కొక్క చెట్టు కావాలి నాకు అంతే. ఇక అద్దు నాకు
100కి ఇస్తా తీసుకోపో.
90కి.
ఏంటి సార్ అది? Wait wait.
100కు తక్కువ రాదు, మాకు వచ్చిన పైసలకే ఇస్తాం.
ఇప్పుడు ఈ మన రాగట్ల మంచిగా వస్తుందా, మన శివకల మంచిగా వస్తుంది ఎర్రచెక్క భూమిలో చెట్టు? ఇప్పుడు ఈ మన రాగట్ల మంచిగా వస్తుందా, మన శివకల మంచిగా వస్తుంది ఎర్రచెక్క భూమిలో చెట్టు? అది కూడా చెప్పాలి నాకు. అయ్యో
భూమి టెస్ట్ చేయించు, అక్కడ
అది సిచ్యువేషన్ అవసరం.
టెస్ట్ చేస్తారు కదా, ఆడ టెస్ట్ చేయించి జామ చెట్టుకు వస్తుందా రాదా అని కనుక్కో.
ఇక మీరు గిన్నె దిక్కిస్తారు, మీరు పెద్ద ఊళ్ళకి కనపడి జిల్లకి ఇస్తారు మీరు.
రెండిట్లు వస్తాయి, తీసుకుపోయే కథ లేదు నీది.
రాగట్ల కాస్తే శివకలు అవుతుందా? అయితే పర్వాలేదు మరి. ఒకటి ఇది.
ఒక్కటే ఒక్కటే.
చూద్దాం ఫస్ట్ షాంపిల్.
మళ్ళీ తీసుకోపోతావుగా.
అరే నేను ఎందుకు ఇక్కడ పల్లె వచ్చిన మీ తోటకాడ ఇక్కడ మీ నర్సర్లకు?
ఇది తీసుకపో తైవాన్ జామ.
ఓకే.
మళ్ళీ మిగతా ఎప్పుడు తీసుకోపోతావు?
ఇక దీన్ని చూస్తాం, దీన్ని పెట్టి చూస్తాం ఎట్లా కాస్తుంది ఏం కదా, ఎట్లయితే పంగలు. ఇక దీన్ని చూస్తాం, దీన్ని పెట్టి చూస్తాం ఎట్లా కాస్తుంది ఏం కదా, ఎట్లయితే పంగలు.
ఎట్లా వస్తుందో చూసినాక కొనుక్కోతావా మిగతాయి?
అగో కాదా మరి? ఉచితంగా పోయి నువ్వు చెప్తాను పోయి చెప్పగానే కూడా చెప్పు. చూడదా పెట్టి అందులో పెట్టినాక అది ఎట్లా కడుతుంది ఏం కదా అని.
తీసుకపో, ఒకటైతే ఒకటి తీసుకపో. తే పైసలు ఈ 100 రూపాయలు ఇవి పెట్టి చూసుకున్నాకనే తీసుకుపోతావా మిగతా అయితే? తే పైసలు తీసుకపో.
ఇస్తా పైసలు ఫోన్లోనే కొడతాను. అరే చూస్తాను మళ్ళా
ఫోన్ ఎవరికి చేస్తానవా?
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
ఇట్లా సెల్లులో పైసలు చూస్తాను ఆయన పైసలు ఉన్నాయని.
హలో అని.
హలో
ఈ జామ చెట్టు కొనేందుకు ఫోన్ లేవలికా?
నమస్తే నమస్తే. ఇక్కడ ఆవగిరి నీకు మనకి నర్సలకు వచ్చిన చెట్లకు నేను
తీసుకపో, 100 రూపాయలు ఇచ్చి తీసుకపో.
అరే పైసలు మిగతా పైసలు నీకు ఇచ్చినా కాగవా?
మరి ఇచ్చి తీసుకపో.
నీకు తెలిసిన మనిషిని కదా కనుక నేను ఊరికే ముచ్చటా పైసలు పైసలు అని.
నువ్వు నాకు తెలియదు అసలు, నువ్వు తీసుకుపోతావా లేదా నాకు అది చెప్పు. నువ్వు అవన్నీ తెలియదా? నువ్వు నాకు తెలుసు, నేను నీకు తెలుసు అంటాను. నాకు నువ్వు తెలియనే తెలియదు అసలు. తీసుకుపోతావా తీసుకపోవా? తీసుకుపోయేటట్టుంటే పైసలు ఇచ్చి తీసుకపోవా? తీసుకపోవా? పైసలు ఇచ్చి తీసుకపో, తీసుకపో, 100 రూపాయలు ఇచ్చి తీసుకపో.
ఇగో మా వాళ్ళ ఫోన్ కలుస్తలేదు, మా వాళ్ళు అడిగి చెట్లు
మీ వాళ్ళని అడిగి కొంటా పోతావా?
అంతే. మాకు ఇంకా అడగద్దా?
సరే సర్లే.
కొడుకున్నాడా మీకు?
మా కొడుకులు లేడు, మాకు ఉన్నారు
బిడ్డలున్నారా? వాళ్ళందరికీ ఫోన్ చేసి కనుక్కో ఎంతమంది ఉన్నారు.
నలుగురు.
నలుగురు బిడ్డలా? మీ నలుగురు బిడ్డలకు ఫోన్ చేయి, మీ అల్లుళ్ళకు ఫోన్ చేయి, మీ మనవరాలు మనవరాలకు ఫోన్ చేయి, మనవరాలు మనవళ్ళకు ఫోన్ చేయి.
ఏ నీ జామ చెట్టు గురించి
తలొక్క 10 రూపాయలు అడుక్కొని అప్పుడు తీసుకో, తలొక్క 10 రూపాయలు అడుక్కొని అప్పుడు తీసుకో. ఫోన్ కలిసినాక చాలు చాలు తీయను.
నువ్వు ఇచ్చే ఒక చెట్టుకు జామ చెట్టుకు నేను అందరు ఫోన్ చేయాలి. నేను
ఒక చెట్టు రెండు చెట్లు అంటే తీసుకపోయే కథ కనిపిస్తూనే ఉన్నది.
ఒక్క చెట్టుకు నాకు అందరు ఫోన్ చేయమంటారా పిల్లలు అందరికీ?
మనం తీసుకుపోయేందుకు 100 రూపాయలు తీసుకుపోయేందుకు పైసలు లేవులే, వచ్చి ఇవి 10 అవి 10 అని అంటావు.
అగో మరి అలా చూసుకోవద్దా పెట్టుకొని ఎట్లా మా కత్తా కాయ అని.
పైసలు ఇచ్చి తీసుకుపోయి పెడితే తెలుస్తుంది.
ఏ నీ చెట్టు నాకు ఎందుకో తీసుకోబా.
మా నీ దిక్కుమాల గిరాకీ పోతే పోతున్నా.